Welcome to our channel Be Prepared guys. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి AAI class notification అయితే రిలీజ్ చేశారనమాట. ఇది ఏంటంటే Cargo Logistic and Allied Service Company Limited. ఇదేంటంటే మనకి Airports Authority of India Limited నుంచి నోటిఫికేషన్ అనమాట. ఇది మనకి 100% subsidy by Airports Authority of India Limited నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ చూసుకుంటే నోటిఫికేషన్లో మనకి కొన్ని పోస్టులు అయితే తీయడం జరిగింది. ఆ పోస్టులు ఏంటంటే, ఎవరు అప్లై చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏంటనేది ఫుల్ డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్లో చెప్పడం జరుగుతుంది. Please support and please subscribe please. ఈ నోటిఫికేషన్లో మనం చూసుకుంటే AAICLAS అంటారన్నమాట. ఇది ఏఐ క్లాస్లో కొన్ని పోస్టులు చూసుకుంటే మనకి Chief Inspector Dangerous Goods Regulation ఒకటి, ఇన్స్ట్రక్టర్ డేంజరస్ గూడ్ రెగ్యులేటర్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి సెక్యూరిటీ స్కానర్ కింద మెయిన్ అయితే మనకి ఇక్కడ సెక్యూరిటీ స్కానర్ అని చెప్పి ఒక 274 పోస్టులు అయితే తీయడం జరిగింది. అందులో మనకి విజయవాడ లొకేషన్ కూడా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఆంధ్ర నుంచి కూడా మనం నోటిఫికేషన్లో అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ అప్లికేషన్ వచ్చేసి 10-12-2024 లోపు నోటిఫికేషన్కి అయితే ఎవరైనా సరే నోటిఫికేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ నోటిఫికేషన్ 10-12-2024 లాస్ట్ డేటు. మనకి సెక్యూరిటీ స్కానర్ అని చెప్పి ఫ్రెషర్లకి 274 పోస్టులు అయితే ఉన్నాయి. మన విజయవాడ, గోవా, లెహా, పోర్ట్ బ్లెయిర్, సూరత్లో మనకి పోస్టులు అయితే తీయడం జరుగుతుంది. మన విజయవాడ నుంచి కూడా పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్వాలిఫికేషన్ చెక్ చేసుకొని అప్లై చేసుకున్నాం కోరుకుంటున్నాము. అలాగే నోటిఫికేషన్లో కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. ఏంటని అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. చీఫ్ ఇన్స్పెక్టర్ డీజీఆర్ అని చెప్పాం కదా, ఇది civil activation recruit by DGCA అనమాట. ఏజ్ లిమిట్ 11-11-2024కి 1-11-2024 లోపు 67 బిలో ఉండాలా. మెయిన్ మన సెక్యూరిటీ స్కానర్ చూసుకున్నాం కాబట్టి దాన్ని చూసుకుంటే మనకి మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. 60% మార్క్స్ వచ్చి ఉండి మనకి జనరల్ అయితే 55, SC ST అయితే 55% మార్క్స్ వచ్చి ఉండాలా. జనరల్ కేటగిరీ అయితే 60% మార్క్స్ వచ్చి ఉండాలన్నమాట. ఇవి పోస్టులకి అయితే 27 ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి లాస్ట్ డేట్ చెప్పాం కదా, 10-12-2024 లాస్ట్ అప్లికేషన్ డేట్ వచ్చేసి. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే 750 రూపాయలు. ఓబీసీ అయితే జనరల్ క్యాండిడేట్, ఎస్సీ ఎస్టీ అయితే 100 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, ఆన్లైన్ మోడ్లో అప్లై చేయాలి. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా అప్లై చేయాలి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా పే స్కేల్ చూసుకుంటే ఫస్ట్ ఇయర్లో మనకి 151K pay scale ఇవ్వడం జరిగింది. కొన్ని పోస్టులకి, డీజీఆర్ పోస్టులకి అయితే 1,50,000 ఇస్తారు. మనకు కావాల్సిన థర్డ్ స్కానర్ కాబట్టి మనం చూద్దాం చూడండి. సెక్యూరిటీ స్కానర్ కాబట్టి మనకు చూసుకుంటే 30,000 నుంచి సాలరీ అయితే స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఇయర్లో 32,000 ఇస్తారు. థర్డ్ ఇయర్లో 34,000 ఇస్తారనమాట. ప్లస్ అలవెన్సెస్, టీఏ, డిఏ కూడా ఇవ్వడం జరుగుతుంది మనకి. ఇది నోటిఫికేషన్ అయితే కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. మెయిన్ వచ్చేసి మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలన్నమాట. మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి ఎవరు నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మన విజయవాడ లొకేషన్ నుంచి కూడా మనకి జాబ్స్ అయితే తీయడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ AAICLAS నోటిఫికేషన్కి అయితే, సెక్యూరిటీ స్కానర్ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Thank you.